అపొస్తలుడైనటువంటి పౌలు రోమీయులకు వ్రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు నేను చదువుతాను. కాగా నా వలననైనంత మట్టుకు రోమాలోని మీకును సువార్త ప్రకటించుటకు సిద్ధముగా ఉన్నాను. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. మీకు ఒక విషయం తెలుసా? చాలాసార్లు దేవుడు కనిపించకుండా వాక్యము ద్వారా మాట్లాడాలని కోరుకుంటాడు. మీకు ఒక ఉదాహరణ చెబుతాను. ఎంఐ గ్రామానికి వెళ్ళేటప్పుడు ఇద్దరు శిష్యుల దగ్గరికి యేసుక్రీస్తు ప్రభువు మారు రూపంలో వచ్చాడు. మారు రూపంలో వచ్చి వారికి ఏం చెప్పాడు తెలుసా? వాక్యం చెప్పాడు. మారు రూపంలో వచ్చి వారికి వాక్యం చెప్పాడు. అంటే మీరు యేసు ప్రభు రూపం చూసేదానికంటే ఆయన వాక్యానికి మీరు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. అసలు ప్రవక్తలు చెప్పని మాటలను నమ్మని మందమతులారా అని వాక్యాన్ని వివరించాడు. నేను ధైర్యంగా చెబుతున్నాను, ఈరోజు డానియల్ జయంత్ అనే మారు రూపంలో యేసు ప్రభు వచ్చి మీ ముందు నిలబడి మీకు వాక్యం చెబుతున్నాడు. హల్లెలూయా. ఆనాడు ఆయన అన్నాడు, దేవుని యొక్క ఆత్మ నా పైన ఉన్నాడు, దేని కొరకంటే బీదవారికి సువార్త ప్రకటించుటకు. ఈరోజు కూడా గురిజేపల్లి గ్రామంలో కూడా ఈ యొక్క జయాన్ అపోస్తలిక్ మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్నటువంటి ఈ యొక్క సిద్ధం సంసిద్ధము యొక్క సభలు రెండు కలిపి ఇక్కడే ఉన్నాయి. హల్లెలూయా. రెండు వేరు వేరు పార్టీలు కాదు, రెండు ఒకటే పార్టీలు. హల్లెలూయా. ఒకవేళ నా గురించి మీరు వ్యతిరేకంగా ఏమైనా సిద్ధాంతాన్ని నమ్ముతుంటే మీరు ఖచ్చితంగా ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారా మీరు ఒప్పించబడతారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఒప్పించేది నేను కాదు, ఒప్పించేది ప్రియ పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. నేనైతే బీదలకు సువార్త ప్రకటించడానికి సిద్ధముగా ఉన్నాను. మీరు విని నమ్మేదానికి సంసిద్ధంగా ఉన్నారా? ఓకే, అట్లయితే గట్టిగా నేను నేను సిద్ధమే అని నేను చెబుతాను. మీరు నమ్మేదానికి మేము సంసిద్ధమని గట్టిగా చెప్పాలి. ఓకే, గట్టిగా చెప్పండి. ఎందుకంటే లంచ్కు ముందు కదా, కాబట్టి ఎంత బాగా కేకలు వేసి అరిస్తే అంత బాగా మీకు ఆకలి అవుతుంది, అంత బాగా తృప్తిగా మీరు భోంచేయవచ్చు.
హల్లెలూయా. దైవజనులు మంచి మనసు ఉన్నటువంటి వారు మీకు ఆత్మీయ భోజనము మరియు శారీరక భోజనము భోజనము వసతి అన్నీ ఏర్పాటు చేశారు. హల్లెలూయా, హల్లెలూయా. సో నేను చెప్తాను, I'm ready, I'm ready to preach good news to you. నేను మీకు అందరికీ సువార్త చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాను. నేను సిద్ధముగా ఉన్నాను. సిద్ధం అంటాను, సంసిద్ధం అని మీరు అనండి. నేను వైఎస్ఆర్సీపీ, మీరు టీడీపీ, జనసేన కాదు, మనమంతా ఒకటే పార్టీ, యేసు క్రీస్తు పార్టీ. హల్లెలూయా. నూతన సృష్టి పార్టీ మంది. హల్లెలూయా. సిద్ధం, సిద్ధం. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు అభిషేకించబడిన తర్వాత ఆయన చెప్పిన మొట్టమొదటి ఆశీర్వాదం ఏమిటంటే, పేదవారికి సువార్తను ప్రకటించేదానికి నేను వచ్చి ఉన్నాను అన్నాడు. పేదవారు ఎవరో నిన్నటి దినం చెప్పాను. ఇల్లు లేనటువంటి వారికి యేసుక్రీస్తు ప్రభు శుభవార్త చెబుతున్నాడు. ఏంటంటే, సొంత ఇల్లును నేను మీకు ఇస్తాను అంటూ ఉన్నాడు. హల్లెలూయా. భూములు లేనటువంటి వారికి భూమిని ఇస్తానని చెబుతున్నాడు. వస్త్రాలు లేనటువంటి వారికి వస్త్రాలు ఇస్తానని చెప్తున్నాడు. ఉద్యోగాలు లేనటువంటి వారికి ఉద్యోగాలు ఇస్తానని చెప్తున్నాడు. ప్రియులారా, పేదరికము అన్నటువంటిది ఒక భయంకరమైనటువంటి సమస్య. దానిని దేవుడు ఖచ్చితంగా చాలా చక్కగా అడ్రస్ చేస్తున్నాడు. ఈరోజు అప్పులలో ఉన్నటువంటి వారు లోన్లలో ఉండి ఈఎంఐలు కట్టలేక కట్టలేక చాలా తనకలాడుతూ ఒక అప్పును తీర్చేదానికి మరొక అప్పును చేస్తూ, ఉండేదానికి ఇల్లు లేక బాడుగ ఇళ్ళలో ఉండి వారు ఎప్పుడు తరిమితే అప్పుడు వెళ్ళిపోవాలి. పిల్లలకు ఒక మంచి ఏమండి మంచి స్కూల్లో కానీ కాలేజీలో కానీ మంచి మంచి విద్యనిచ్చేదానికి కూడా స్తోమత లేనటువంటి ఘోరమైనటువంటి జీవితాలను చాలామంది విశ్వాసులు జీవించడం నిజంగా దేవుని యొక్క హృదయాన్ని ఎంతగానో కలచివేస్తూ ఉన్నది. నీ జీవితంలో నీవు పేదరికాన్ని అనుభవించేదానికి దేవునికి అసలు ఏమాత్రం కూడా ఇష్టం లేదు. దేవుని యొక్క ప్రవక్తగా నేను ఒక మాట చెప్తున్నాను. ఈ మీటింగ్స్కు ముందు, ఈ మీటింగ్స్ తర్వాత మీ ఆర్థిక పరిస్థితుల్లో ఖచ్చితంగా మార్పును మీరు చూడబోతున్నారు. నమ్మిన వారు హల్లెలూయా చెప్పచ్చు, నమ్మని వారు నో ప్రాబ్లం. మీకు ఎవరికైనా నాకు డబ్బులు వద్దు పాస్టర్ గారు, నాకు పాపం గురించి చెప్పండి అంటే ఓ గంట సేపు మీరు ఏమైనా మీరు జస్ట్ చెవులో ఏదైనా పెట్టేసుకోండి. If you want money, listen to me.
నీకు డబ్బులు కావాలంటే ఏమంటే తప్పుడు మార్గాల్లో డబ్బులు కాదు, దేవుని యొక్క మార్గాల్లో దైవికమైన పద్ధతి ద్వారా ఏ రీతిగా ఐశ్వర్యవంతుడవో నీవు కాగలవో నేను నీకు తెలియజేస్తూ ఉంటున్నాను. పౌలు అన్నాడు కదా, దరిద్రులమైనట్లుండి అనేకులకు ఐశ్వర్యాన్ని కలుగజేయు వారము. హల్లెలూయా. The preaching that I am doing now, it has the power to make you rich. సువార్త పాపిని పరిశుద్ధునిగా మార్చుటకు శక్తి గలది. సువార్త రోగిని ఆరోగ్యవంతునిగా మార్చుటకు శక్తి గలది. సువార్త పేదవాణ్ణి ఏమండి పెద్దోడిగా, ధనవంతుడిగా, కుబేరుడిగా మార్చుటకు శక్తి కలిగినటువంటిది సువార్త. అమెరికా దేశపు చరిత్ర ఎంతండి? నాలుగు తరాలు అంతే, నాలుగు వందల ఏండ్లు. నాలుగు వందల ఏండ్లకు ముందు ఏంటి అమెరికా? జస్ట్ నాలుగు తరాలే. ఈరోజు పెద్దన్న అంటారు అమెరికాను. పెద్దన్నని ఎందుకు వచ్చింది పేరు? ఏమండి, వారు భక్తి కలిగిన వారనా? ప్రపంచానంతా వారు దేనిని బట్టి శాసించగలుగుతున్నారు? వారికి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని బట్టి రిచెస్ట్ కంట్రీగా అయిపోయింది అది. నాలుగు తరాల్లోనే ఏమండి వారి ఆర్థిక పరిస్థితిని దేవుడు పూర్తిగా మార్చివేశాడు. మన జీవితాల్లో ఏళ్ల తరబడి పేదరికం వస్తూ ఉంటుంది, మన జీవితాల్లో కొనసాగుతుంది. మన పిల్లలు కూడా ఏమండి అప్పులను ఆస్తులుగా ఇస్తున్నాం, వారు అదే రీతిగా పేదరికంలో కొనసాగుతున్నారు. నో, అడ్డంకు వేయవలసిందే. అమెరికా దేశాన్ని చూసి మనం నేర్చుకోవాలి. మన చుట్టూ చాలామంది విశ్వాసులు ఈ సూత్రాలను, ఈ వాక్యాన్ని తెలుసుకొని వారు ధనవంతులై కూర్చున్నారు, ఏలుతూ కూర్చున్నారు. దేవుడు ఏమాత్రం కూడా పక్షపాతి కాదు. ప్రతి ఒక్కరు కూడా ఏమండి మీరు సాధారణ జీవితం జీవించేదానికి ఏ కొదువ ఉండకూడదు అని దేవుడు కోరుకుంటున్నాడు. సువార్తలో ఉన్న శక్తి ఏమిటంటే పేదవారిని ధనవంతులుగా చేస్తుంది. ఈరోజు నువ్వు పేదరికంలో ఉన్నావా? చాలీ చాలని జీతముతో, చాలీ చాలని ఆర్థిక రాబడితో అల్లాడిపోతున్నావా? ఏం కొనాలన్నా రెండు మూడు సార్లు ఆలోచించాలి, రేటు చూడాలి. దేవుడు నీ జీవితం ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు తెలుసా? ఒక షాప్కి వెళ్తే నీకు నచ్చింది నువ్వు తీసుకోవాలి, రేటు చూడకుండా. ఎంతమందికి అర్థమైందో నాకైతే తెలియదు. రేటు చూస్తానే అమ్మో ఇది నా వల్ల కాదులే అంటే నీకు స్తోమత లేదు అని అర్థం. అలా ఉండకూడదు. నీ దేవుడు ఒక రాజు అయి ఉన్నాడు.
హల్లెలూయా. నువ్వు తండ్రి అంటావు కదా, పాట పాడతావు కదా, నా దేవుడవు నీవే నా తండ్రివి నీ పాట పాడతావు కదా. ఆ తండ్రి భిక్షగాడు కాదు, ఆ తండ్రి దరిద్రుడు కాదు, ఆ తండ్రి శ్రీమంతుడు. హల్లెలూయా. మరి తండ్రి శ్రీమంతుడైతే కుమారుడు ఏమవుతాడండి? నేను కోటీశ్వరుడు అవుతే నా కొడుకు ఏమవుతాడు? నా కొడుకు కోటీశ్వరుడు అయ్యే దానికి ఏ ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు. నా ఆస్తికి ఇంకా నా కుమారుడు కలపచ్చు. నేను కోటీశ్వరుడినైతే నా కుమారుడు ఆటోమేటిక్గా కోటీశ్వరుడు అవుతాడు. హల్లెలూయా. మనం రోజు స్తుతిస్తాం, ఆరాధిస్తాం. ఈ రెండవ వర్తమానంలో బైబిల్ గ్రంథంలో చాలామంది చూడనటువంటి ఒక క్రొత్త కోణాన్ని మీకు చూపించాలని అనుకుంటున్నాను. దేవుడు అంటూనే మనకి ఏం గుర్తుకొస్తుంది? యేసు ప్రభు గుర్తుకొస్తాడు, సృష్టికర్త గుర్తుకొస్తాడు. దేవుణ్ణి చాలాసార్లు ఆ రీతిగా మనం ఆరాధిస్తుంటాం. సర్వశక్తిమంతుడు అని ఆరాధిస్తుంటాం, ఏమంటే యెహోవా ఈరే అని ఆరాధిస్తాం, రకరకాలుగా ఆయనను ఆరాధిస్తుంటాం. సో దేవునిని ఈరోజు నేను ఆయన ధనవంతుడు అని పరిచయం చేయాలనుకుంటున్నాను. హల్లెలూయా. Our God is rich. మన దేవుడు ధనవంతుడైనటువంటి దేవుడు. ఇరవై నాలుగవ కీర్తన ఒకటో వచనం, ఇరవై నాలుగవ కీర్తన ఒకటో వచనం. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే. భూమి దాని సంపూర్ణతయు. భూమి అంతా ఎవరిదంట? ఎవరిదండి భూమి? యెహోవావే. హల్లెలూయా. భూమి అంతా దేవునిది. ఈ భూమికి ఏమండి ఓనర్ ఎవరు తెలుసా? ఈ భూమికి ఓనర్ ఎవరంటే దేవుడు. ఈ భూమికి యజమానుడు ఎవరంటే దేవుడు, మనుషులు కాదు. మనుషులు చెప్తారు, నాకు ఇదిగో పత్రాలు ఉన్నాయి, పది ఎకరాల స్థలం ఉంది, పత్రాలు ఉన్నాయి, నాది అంటాడు. నాది అని ఎంతవరకు అనగలడు తెలుసా? బ్రతికున్నంత వరకే. ఈ భూమి మీద, ఈ భూమికి సంబంధించింది ఏది కూడా ఎవరికి కూడా శాశ్వతము కాదు. తాత్కాలికంగా వారు అనుభవించవలసిందే. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం ఉంది, ఒక టీచర్ గానో లేకపోతే ఏదో ఒక ఉద్యోగాన్ని లెక్చరర్ గానో నువ్వు ఉద్యోగంలో జాయిన్ అయ్యావు. ఆ ఉద్యోగంలో జాయిన్ అయ్యావు కాబట్టి ఇంకా పర్మనెంట్ ఆ ఉద్యోగం మీద పర్మనెంటా? పర్మనెంట్ ఎట్లా అవుతుంది? రిటైర్మెంట్ ఉంది. రిటైర్మెంట్ తర్వాత ఆ ఉద్యోగాన్ని నువ్వు వదిలి వెళ్ళాల్సిందే. ఆ ఉద్యోగాన్ని ప్రభుత్వం వారు వేరే వారికి ఇవ్వాల్సిందే. నువ్వు ఎట్లా ఓనర్ అవుతావు?
భూమికి నువ్వు ఎలా ఓనర్ అవుతావు? వంద ఎకరాలు ఉండొచ్చు, వెయ్యి ఎకరాలు ఉండొచ్చు. According to heaven, according to the Bible, you are not the original and the main owner. దేవుడే ఒరిజినల్ ఓనర్. భూమి ఎవరిదంట? దేవునిదండి. భూమిలో ఉన్న సమస్తము కూడా దేవునిది. యాభై కీర్తనలో ఇంకా కొంచెం లోతుగా ప్రభు చెబుతాడు. యాభై కీర్తనలో తొమ్మిదవ వచనం చూడండి, నేను చదువుతాను. నీ ఇంట నుండి కోడెనైనను నీ మందలో నుండి పొట్టేలనైనను నేను తీసుకొనను. అడవి మృగములన్నీయు వేయి కొండల మీది పశువులన్నీయు నావే గదా. కొండలలోని పక్షులన్నిటినీ నేను ఎరుగుదును, పొలములలోని పశువాదులు నా వశమై ఉన్నవి. లోకమును దాని పరిపూర్ణతయు నావే. ఆది యందు దేవుడు భూమి ఆకాశమును సృష్టించాడు. ఎవరండి ఓనరు? God is rich. దేవుడు ధనవంతుడు. పేరు పెట్టచ్చు మనం కోటప్ప కొండని. ఎవరిదనుకుంటున్నారా కొండ? సింగిల్ కొండ ఆయనదే, ఏడు కొండలు ఆయనదే, వెయ్యి కొండలు కూడా ఆయనవే. హల్లెలూయా. ఇప్పుడు కొన్ని కొండలకు కొన్ని పేర్లు పెట్టచ్చు, తాత్కాలికమే, తాత్కాలికమే, తాత్కాలికమే. ప్రభు చెప్తున్నాడు, కొండలు నావి, గుట్టలు నావి, భూమి నాది, సముద్రము నాది. ఇక హగ్గయిలు అంటాడు, వెండి నాది, బంగారు నాది. ఈ బంగారు పేరుకు నేను వేసుకొని ఉన్నా, కానీ ఒరిజినల్గా దీనికి ఓనర్ ఎవరంటే ఏసయ్య. నీ మెడలో ఉన్నా కూడా దానికి ఓనర్ ఏసయ్య. బంగారము ఏ గుడిలో ఉన్నా, ఏ టెంపుల్లో ఉన్నా, ఏ చర్చిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా దాని ఒరిజినల్ ఓనర్ ఎవరంటే యేసు క్రీస్తు ప్రభువు. ఆయన ఏమన్నాడు తెలుసా? వెండి నాది, బంగారు నాది. He is the original owner of everything that is there in this earth. భూమి దాని సర్వ సంపూర్ణత నాది అంటున్నాడు ఆయన. సో దేవుడు పేదవాడు కాదు. ఇక ఆయన పరలోకం గురించి మాట్లాడితే ఇంకా మనకు టైం సరిపోదు. బంగారుతో రోడ్లు వేయించుకున్నాడంట. God is not poor. దేవుడు ధనవంతుడు. హల్లెలూయా. దేవుడు ధనవంతుడు. నేను ఎప్పుడు చెప్తుంటాను, ముగ్గురు బుద్ధి లేని వాళ్ళతో నువ్వు సహవాసం చెయ్యి, నీవు నాలుగవ బుద్ధి లేని వాడు అవుతావు. ముగ్గురు గయ్యాలులతో మీరు సహవాసం చేయండి, ఆటోమేటిక్గా మీ ఇంట్లో నీవు ఆ నాలుగో గయ్యాలిగా నువ్వు తయారవుతావు. ముగ్గురు జ్ఞానులతో నువ్వు సహవాసం చేయి, నాలుగవ జ్ఞానివి నీవే. ముగ్గురు ప్రార్థనా పరులతో నువ్వు సహవాసం చేయి, నాలుగవ ప్రార్థనా పరుని నీవే. ముగ్గురు అభిషేకించబడినటువంటి వ్యక్తులతో సహవాసం చేయి, నువ్వు అభిషేకించబడిన నాలుగవ వ్యక్తిగా అవుతావు.
ముగ్గురు అప్పులున్న వాళ్ళతో సహవాసం చేయి, నీకు నువ్వు అప్పులున్న నాలుగో వ్యక్తి అవుతావు నువ్వు. ముగ్గురు పేదవారితో సహవాసం చేయి, నీవు నాలుగవ పేదవాడిగా మార్చబడతావు. ముగ్గురు ధనవంతులతో సహవాసం చెయ్యి, నీవు నాలుగవ ధనవంతుడిగా నీవు మార్చబడతావు. హల్లెలూయా. సహవాసము చాలా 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 శక్తివంతమైనది. హల్లెలూయా. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో నేను కొంతమంది వ్యక్తులను మీకు చూపించాలని నేను ఆశపడుతున్నాను. ఫస్ట్ ఎక్కడి నుంచి మొదలు పెడదామంటే మన ఏమండి ఒరిజినల్ ఫాదర్ను తీసుకొని వద్దాం, ఆదాము హవ్వలు. ఆదాము హవ్వలను తీసుకొని వద్దాం. ఆదాము అంటూనే మనకి ఏం గుర్తుకొస్తుంది? పండు తిన్నాడు, పడిపోయాడు. ఆదాం వల్ల మనకి ఈ శ్రమలన్నీ వచ్చాయి. ఇప్పుడు ఈ చెమట కారుతుంది చూసారా? ఈ చెమట కూడా దీవెన కాదు, శాపం అది. ఈ చెమట వచ్చిన ప్రతిసారి ఏమండి, కొన్నిసార్లు చాలాసార్లు నాకు ఆదాం గుర్తుకొస్తాడు. ఆదామా, ఎంత పని చేసావయ్యా, మాకు ఈ ఎండ వేడిమి తర్వాత ఈ చెమట అంతా కూడా వచ్చేదానికి కారణము నీవయ్యావు కదా, చెమటోడ్చి నువ్వు కష్టపడవలసి వస్తుంది అని దేవుడు ఏమండి శాపాన్ని విడుదల చేశాడు ఆదాము జీవితంలోనికి. సి ఆదాము అంటేనే మనకి ఇవన్నీ గుర్తుకొస్తాయి. కానీ ఆదాము ఏమండి అత్యంత ధనవంతుడని మీకు తెలుసా? భూమిని సృష్టించిన తర్వాత భూమిని ఆదాము పేరు మీద దేవుడు రిజిస్టర్ చేసి ఇచ్చాడు ఇచ్చేశాడు. హల్లెలూయా. ఆకాశ మహాకాశములు యెహోవా వశము, భూమిని ఆయన నరులకిచ్చి ఉన్నాడు. నరులకంటే ఎవరికి ఇచ్చాడు? ఆదాము పేరు మీద ఏమండి పరలోకపు రిజిస్ట్రేషన్ ఆఫీసులో రిజిస్టర్ చేయించి ఆదాముకి ఇచ్చేశాడు. వంద ఎకరాలు కాదు, వెయ్యి ఎకరాలు కాదండి, భూమి యావత్తు. అంటే ఆదాము ఎంత ఎంత ధనవంతుడో చూడండి. ధనవంతుడైన దేవుడు ఏమండి ధనవంతుడైనటువంటి ఆదామును సృష్టించాడు. పోనీ ఆదాముకి ఏమైనా కొదవ ఉందా? ఏమీ కొదవలేదు. ఆదామును దేవుడు చివరి రోజు ఎందుకు చేశాడు తెలుసా? మొదటి రోజే చేయొచ్చు కదా, చివరి రోజు ఎందుకు చేశాడో తెలుసా? ఆదాము హవ్వలు తయారు చేయబడిన తర్వాత ఆదాము ఆకాశం వైపు కన్నులెత్తి, ప్రభువా నాకు ఈ కొదవ ఉంది అని ఆదాము నోట రాకూడదు. దేవా నాకు ఈ కొరత ఉంది, నన్ను ఎందుకు ఇక్కడ పెట్టావు, నన్ను ఎందుకు పుట్టించావు, ఎందుకు భూమి మీదకి పంపావు అని ఆదాము దేవునిని ప్రశ్నించకూడదు, దేవుని పైన సనగకూడదు అని మొదటి ఆరు దినములలో ఆదామునకు కావలసిన సమస్తమును సృష్టించి చివరి దినము ఆదామును అక్కడ ఉంచాడు. హల్లెలూయా. God prepared everything for Adam. అసలు ఆదాముకు కొదువ లేదు, కొదువ లేదు, కొదువ లేదు, కొదువ లేదు, కొదువ లేదు, కొదువ లేదు.
ఏ కొదవలేదు. కానీ ఒక బాధ్యతనిచ్చాడు, ఉద్యోగాన్ని ఇచ్చాడు, పని ఇచ్చాడు. ఉద్యోగము గుర్తుపెట్టుకోండి, చాలాసార్లు మనం డబ్బు కోసం చేస్తాం, కాదు, మన తృప్తి కొరకు చేయాలి ఉద్యోగం. ఎప్పుడు కూడా డబ్బుల కొరకు ఉద్యోగం చేయడం అది సాధనం అయిపోయింది. ఆదాముకు ఏదో తక్కువై దేవుడు ఉద్యోగం ఇవ్వలేదండి. Job is always there for our satisfaction. దేవుడు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రకమైన తలాంతు ఇస్తాడు. దేవుడు ఆ తలాంతులో తృప్తిగా నువ్వు పని చేయాలని దేవుడు ఎంతగానో కోరుకుంటాడు. డబ్బులు రావడం అన్నటువంటిది అదొక బై ప్రొడక్ట్గా ఉండాలి తప్ప, ఏమండి ఓటీలు చేసుకుంటూ ఎక్కువ కష్టపడుతూ రాత్రింబగళ్ళు ఏమండి కష్టపడుతూ డబ్బులు సంపాదించాలి అన్నటువంటిది అది దేవుని యొక్క ప్లాన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా కాదు. ఆదామును దేవుడు ధనవంతునిగా చేశాడు. భూమిని అంతా కూడా ఆదాం పేరు మీద రిజిస్టర్ చేస్తే ఆ సాతానుగాడు మస్కా కొట్టేసి మాయ చేసేసి వాడి పేరు మీదకి భూమిని మార్పించుకున్నాడు. భూమిని వాడి పేరు మీదకి మార్పించుకున్నాడు. కాబట్టి ఆదాం ఏం చేశాడు తెలుసా? పాపరైపోయాడు. Adam lost everything. So అది తర్వాత స్టోరీ అనుకోండి. సో దేవుడు ధనవంతుడు, ఆదాము మొదటగా ధనవంతుడు, తర్వాత అబ్రహాం గారు. అబ్రహామును దేవుడు పిలిచాడు. దేవుడు అబ్రహామును దర్శించి, అబ్రహామా, నీ తండ్రి ఇంటి వారిని, నీ ఊరిని, నీ బంధువులను అందరినీ వదిలిపెట్టేసి నన్ను వెంబడించు అన్నాడు. నన్ను వెంబడించు అన్న దేవుడు అబ్రహాము దేవుని యొక్క మాటకు లోబడినప్పుడు దేవునిని అబ్రహాము వెంబడించగా దేవుడు అబ్రహామును ఏమండి పేదరికముతో ఇబ్బంది పెట్టలేదు. దేవుడు అబ్రహామును దీవించాడు. అబ్రహాం అంటుంటే మనకేం గుర్తుకొస్తుంది? ఆ మన యొక్క విశ్వాసులకు తండ్రి అబ్రహాము. తర్వాత నూరు సంవత్సరాల వయసులో కుమారుని కన్నాడు. ఇవన్నీ మనకు గుర్తుకొస్తాయి. కానీ అబ్రహాము బహుధనవంతుడు తెలుసా? బహుధనవంతుడు. ఆది కాండము పదమూడవ అధ్యాయము ఒకటవ వచనంలో వ్రాయబడింది. రెండవ వచనము, అబ్రాము వెండి బంగారము పశువులు కలిగి బహు ధనవంతుడై ఉండెను. బహుధనవంతుడు. అందరు చెప్పండి, బహుధనవంతుడు. అబ్రహాము బహుధనవంతుడిగా జీవించాడు. నీవు కూడా బహుధనవంతునిగా జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఇక్కడ పరిశుద్ధాత్ముడు అబ్రహాం గురించి ఏం చెప్తున్నాడు తెలుసా? బహుధనవంతుడు అని చెప్తున్నాడు. నీ గురించి చెప్పాలంటే ఏమంటే సమాజం నిన్ను ఏమంటుంది? పేదవాడు అంటుందా? లో క్లాస్ అంటుందా? మిడిల్ క్లాస్ అంటుందా? లేకపోతే అప్పర్ క్లాస్ అంటుందా?
బహుధనవంతుడు అంటే అబ్రహాము. అబ్రహాము పరిశుద్ధుడే, అబ్రహాము ప్రవక్తనే, అబ్రహాము దేవునికి విధేయతను చూపాడు. అంత మాత్రమే కాదు, అబ్రహాము బహుధనవంతుడు, మామూలు ధనవంతుడు కాదు, బహుధనవంతుడు. హల్లెలూయా. బహుధనవంతునిగా ఎవరు చేశారండి? దేవుడు చేశాడు. అంతకు మునుపు దేవుని దగ్గరికి రాకముందు అబ్రహాము బహుధనవంతుడు కాదు. దేవునిని వెంబడించిన తర్వాత, దేవునితో కలిసి నడిచిన తర్వాత అబ్రహాము బహుధనవంతుడు అయ్యాడు. హల్లెలూయా. అబ్రహాము బహుధనవంతుడు అయ్యాడు. దేవునామమునకు మహిమ కలుగునుగాక. గట్టిగా హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. ఇరవై నాలుగవ అధ్యాయము ఒకటి రెండు వచనంలో వ్రాయబడింది, అన్ని విషయములలో దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. అంటే ఆర్థికంగా అబ్రహామును అత్యధికముగా ఆశీర్వదించాడు. అబ్రహాము బహుధనవంతుడు. అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు, ఇస్సాకంట చూద్దాం. ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము, ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనం, పదమూడు వచనం, పన్నెండు చదువుతాను, పన్నెండు పదమూడు. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనం వేసి ఆ సంవత్సరం నూరంతలు ఫలం పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడయ్యను. బట్టి గొప్పవాడయ్యాడు. దేనిని బట్టి గొప్పవాడయ్యాడు? ఆస్తిని బట్టి గొప్పవాడయ్యాడు. ఎంత గొప్పవాడయ్యాడు అంటే ఆ దేశంలో ఉన్న రాజు కంటే మించిపోతూ ఉన్నాడు. ఈ వాక్యం ఏమి సూచిస్తుంది అంటే, నీ ఊరు ఏదో నాకు తెలియదు, నీ వీధి ఏదో నాకు తెలియదు, నీ జిల్లా ఏదో నాకు తెలియదు, కానీ నీ ఊరిలో అత్యంత ధనవంతుడు నిన్ను చూసి అసూయపడే రీతిగా దేవుడు నిన్ను ఆర్థికంగా హెచ్చించాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. నీ ఊరి పేరు చెబితే డబ్బున్న వ్యక్తి ఎవరంటే నీ పేరు రావాలి, నీ పేరు వినబడాలి. నువ్వు నమ్మితే అది జరుగుతుంది, నమ్మకపోతే జరగదు. That is very simple. ఎందుకు రాయించాడండి బైబిల్ ఇవి? ఏ వేరేవి అంతా మొత్తం అంతా ఏదో పాపం గురించి వాటి గురించి మొత్తం రాయించవచ్చు కదా దేవుడు, ఇవన్నీ ఎందుకు రాయించాడు? ఇప్పుడు కదా కొత్త కొత్త హాస్పిటల్స్ వచ్చాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్. మల్టీ అంటే అందరూ ఉంటారు అక్కడ. గుండె వైద్య నిపుణులు ఉంటారు, స్త్రీ వ్యాధి నిపుణులు ఉంటారు, కంట్ల కంటి డాక్టర్ ఉంటాడు, చెవి డాక్టర్ ఉంటాడు, ఆపరేషన్ చేసే వాళ్ళు ఉంటారు, అన్ని రకాల డాక్టర్లు ఉంటారు. అంటే ఎవరెవరు వారి స్పెషాలిటీ వారు చూపిస్తుంటారు. ఈ ఐదు రోజులు కూడా ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ లాంటిది. ఒక్కొక్కరు ఒక్కొక్క దానిని డీల్ చేస్తారు.
హల్లెలూయా. ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంలో నీవు వర్ధిల్లేదానికి వారు దేవుని చేత అభిషేకించబడి వాడబడబోతూ ఉన్నారు. హల్లెలూయా. ఐదు రోజులు మీటింగ్స్ అయిపోయేలాగా నీవు అన్ని విషయంలో వర్ధిల్లేదానికి నీ మనసు సిద్ధమైపోతుంది. హల్లెలూయా. నేను మరలా చెప్తాను, ఇది సిద్ధం సంసిద్ధం సభ, ఇది అసలు సిసలైన సభ ఇది. హల్లెలూయా. ఇస్సాకు ఎంత గొప్పవాడు, ఎంత ధనవంతుడయ్యాడంటే ఆ ఊరి రాజు చూసి అసూయపడి బాబా బాబాబు అని సమాధాన పడేదానికి వచ్చాడంట. ఆ స్థితిని, ఆ స్థాయిని ఎవరిచ్చారంటే దేవుడిచ్చాడు, దేవుడిచ్చాడు. ఆది కాండము ముప్పైవ అధ్యాయము నలభై మూడవ వచనం. ఆది కాండము ముప్పైవ అధ్యాయం నలభై మూడు వచనం. ఆ ప్రకారము ఆ మనుషుడు అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు, దాసులు, దాసులు, ఒంటెలు, గాడిదలు గలవాడైన. ఇది ఎవరి గురించి తెలుసా? అబ్రాహాము మనమడైన యాకోబు గురించి, ఇస్సాకు కుమారుడైన యాకోబు గురించి. కొంతమంది అనుకుంటారు యాకోబు మోసగాడు, మోసం చేసి వాళ్ళ మామ దగ్గర దొబ్బేశాడు అంటారు. కాదు, కాదు, కాదు. వాళ్ళ మామ ఎంత మోసం చేయాలనుకున్నా కూడా యాకోబు అంటాడు, నా దేవుడు నాకు సహాయం చేశాడు గనుక నువ్వు పదిసార్లు జీతం మార్చినా కూడా నా ఆస్తిని దేవుడు పెంచాడు అని సాక్ష్యం ఇస్తాడు. దేవునితో నిబంధన చేసుకుంటాడు. దశభాగం ఇస్తానని దేవునితో నిబంధన చేసుకుంటాడు. దేవునిని ఘనపరిచాడు గనుక యాకోబును దేవుడు దీవించాడు. ఆర్థికముగా దేవుడు యాకోబును దీవించాడు. ఇప్పుడు ఆదాము బహుధనవంతుడు, ఇస్సాకు మిక్కిలి ధనవంతుడు, యాకోబు కూడా ప్రస్తుతానికి ధనవంతుడు. దేవుడు ఏమంటాడు తెలుసా? నేను అబ్రహాము దేవుడను, నేను ఇస్సాకు దేవుడను, నేను యాకోబు దేవుడను అంటాడు. హల్లెలూయా. మీ పిల్లలు ఒకవేళ ఏమైనా బిలియనీర్లు అయ్యారనుకోండి, బిలియన్ అంటే వంద కోట్లు, వంద కోట్లు నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ పిల్లలు బిలియనీర్లు అవుదురుగాక, కుబేరులు అవుదురుగాక, భూస్వాములు అవుదురుగాక, అంతర్జాతీయ ఖ్యాతిని మీ పిల్లలు పొందుకొందురు గాక. సువార్తలో అంత శక్తి ఉన్నది, అంత శక్తి ఉన్నది. నీ వల్ల కాలేనివి నీ పిల్లలు చేయబోతున్నారు. దేన్ని బట్టి తెలుసా? సువార్తను బట్టి, సువార్తను బట్టి. Never ever underestimate the power of gospel. Never ever underestimate the power of the name of Jesus and the blood of Jesus.
తక్కువ అంచనా వేయవద్దు. క్రైస్తవత్వం అంటే అణజారినటు అణగారినటువంటి వర్గము, తక్కువ స్థాయి జీవితము, దీనత్వము, ఎప్పుడు గొర్రెలాగా తల వంచుకుని పోతుండాలి అనుకుంటారేమో. No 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 no. మనుషులతో కొట్లాడద్దు, మనుషులతో పోట్లాడద్దు శరీర రీతిగా అంటున్నాడు. కానీ పేదవారిగా జీవించమని దేవుడు చెప్పడం లేదు. యాకోబును దేవుడు దీవించాడు. ఇక తర్వాత యాకోబు కుమారుడైనటువంటి యోసేపుకు దేవుడు ఆ తరములో ఆ కాలములో అత్యంత సంపన్నమైన శక్తివంతమైన దేశమునే యాకోబు కొడుకు చేతిలో పెట్టాడు. ఐగుప్తు దేశాన్ని యోసేపు చేతిలో దేవుడు పెట్టేశాడు. దేశం దేశాన్నే పెట్టేశాడండి. ఫరో అన్నాడు, మొత్తం నీదే ఏలుకో అన్నాడు. ఊరికే పేరుకు మాత్రమే ప్రెసిడెంట్ ఉంటారు కదా మన దేశంలో, నామమాత్రపు అధికారని. నేను నామ మాత్రమే, మొత్తం నీదే అన్నాడు. దేశాన్నే యోసేపుకు దేవుడు అప్పగించేశాడు. ఏమండి, అబ్రహాము పేదవాడా? ఇస్సాకు పేదవాడా? ఇప్పుడు యాకోబు ఫైనాన్షియల్ కండిషన్ చూడండి. దేశమంతా కొడుకు చేతిలో ఉందండి. దేశమంతా కొడుకు చేతిలో ఉంది. వీరందరూ దేవునిని వెంబడించినప్పుడు, దేవునికి లోబడినప్పుడు, దేవునితో కలిసి నడిచినప్పుడు వీరు పేదవారిగా మిగిలిపోలేదు. అప్పుడప్పుడు కరువు వచ్చింది, అప్పుడప్పుడు సవాళ్ళు వచ్చాయి. కానీ దేవుడు వారికి సహాయం చేయడం మూలంగా వీరందరూ కూడా ఆర్థికంగా అపరిమితంగా వారు వర్ధిల్లారు. హల్లెలూయా. అబ్రహాము బహుధనవంతుడు, ఇస్సాకు మిక్కిలి ధనవంతుడు, యాకోబు మిక్కిలి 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 ధనవంతుడు. దేవుడు ఎప్పుడైనా పాట పాడేటప్పుడు కొంచెం ఆలోచించండి. అబ్రహాము దేవుడవు, ఇస్సాకు దేవుడవు, యాకోబు దేవుడు అంటే ఆ చెప్తున్నాడు, అయ్యా చూడండి, నన్ను వెంబడించిన అబ్రహామును నేను బహుధనవంతునిగా చేశా, నన్ను వెంబడించిన ఇస్సాకు నేను మిక్కిలి ధనవంతునిగా చేశాను, నన్ను వెంబడించినటువంటి యాకోబుకు చివరి దినాల్లో దేశాన్ని అప్పగించాను. నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అంటున్నాడు దేవుడు. హల్లెలూయా.